రత్నకుమార్, అలాగే స్వేచ్ఛ మృతిపై సీనియర్ జర్నలిస్టులు ఏమంటున్నారు? పదిహేను సంవత్సరాల యాంకరింగ్ కెరియర్ అంటే సాధారణ విషయం కాదు. తన వ్యక్తిత్వం ఎలా ఉండేది, ఏమంటున్నారు వాళ్ళు? ఎలా ఉండేది తను?
ఎస్, ప్రస్తుతం యావత్ అంటే ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి కావచ్చు, అలాగే విప్లవ భావజాలు కలిగినటువంటి వ్యక్తిగా కూడా ఆమెకు ఆమె గురించి తెలిసినటువంటి వ్యక్తులు కూడా ఆమె ఎంతో వాగ్దాటి కలిగినటువంటి వ్యక్తి. రీసెంట్గా మహిళా జర్నలిస్టుల యొక్క సమావేశం అనేది కూడా జరిగింది. ఆ సమావేశంలో ఖచ్చితంగా మహిళా జర్నలిస్టులు రాణించాల్సినటువంటి అవసరం ఉంది, ఆ ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉన్నాయి, ఆ ఇబ్బందులను ఏ రకంగా తొలగించుకోవాలి, ఇబ్బందులను తొలగించుకొని మీడియా రంగంలో ఎలా ముందుకు పోవాలి, సమాజంలో మహిళా అభ్యున్నతికి కృషి చేయడం కోసం ఏ ఏ పనులను అవలంబిస్తే బాగుంటుంది, సో ఇటువంటి విషయాలన్నింటి మీద కూడా చర్చించింది. చర్చించిన తర్వాత వీటన్నిటిపైన ఆమె తన తన యొక్క తన తను ఏమనుకుంటుందనేది, తన యొక్క అంటే ప్రణాళికలని ఎలా ఉన్నాయి, ఏ రకంగా ముందడుగులు వేస్తే కొంచెం ఆ మహిళలు మరింత ముందుకు రాగలుగుతారు, ఎంత శక్తివంతంగా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎలా పోరాడాలన్నటువంటి విషయాలకు సంబంధించి కూడా ఆమె అనేక రకాల ఇటు మహిళా మహిళా జర్నలిస్టుల యొక్క సమావేశాల్లో ప్రసంగించినటువంటి వ్యక్తి రీసెంట్గానే. సో అలాగే ఒక న్యూస్ ప్రజెంటర్ గాను, లేకపోతే డిబేట్స్ చేసే విషయంలో కావచ్చు, లేకపోతే తను రిపోర్టింగ్ పరమైనటువంటి విషయాల్లో కూడా అనేక సందర్భాల్లో ఆ చక్కని రూపాన్ని కలిగి ఉండటంతో పాటు మరోవైపున మంచి వాగ్దాటి కలిగి ఉంది. ఆ ఒక జర్నలిస్ట్గా చాలా చాలా పర్ఫెక్ట్గా తను ఇప్పటి వరకు కూడా తన విధులను నిర్వహించు వస్తున్నటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తి కొన్ని విషయాల కారణంగా, కుటుంబ కలహాల కారణంగా ఒకగానొక కూతురు యొక్క భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంగా మార్చి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఆత్మహత్యకు పాల్పడింది అనేది ప్రతి ఒక్కళ్ళని కూడా కలిసివేస్తోంది. ఇక ఈ అంశంపైనే ఆమెకు సంబంధించినటువంటి తోటి సన్నిహితులైనటువంటి జర్నలిస్టులు, మహిళా జర్నలిస్టులు, తోటి జర్నలిస్టులు, మహిళా జర్నలిస్టులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, ఆమె గురించి తెలిసినటువంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా ప్రజెంట్ ఇది ఖచ్చితంగా నమ్మలేకపోతున్నాము, ఇందులో తమకు అనుమానాలు ఉన్నాయి, ఏ రకంగా చనిపోయింది అనేది, ఆత్మహత్య చేసుకుందా లేకపోతే దీని వెనకాల మరేతర కారణాలు ఉన్నాయనేది ఖచ్చితంగా పోలీసులు ఐడెంటిఫై చేయాలనేది వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నటువంటి మాట. ప్రజెంట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి దర్యాప్తులో పూర్తి వివరాలు అనేవి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.